హలో గాయ్స్, ఈరోజు విషయం ఏమంటే, ఆడవాళ్ళు, ఈరోజు మా మగాళ్ళ తరపు నుంచి ఒక చిన్న ఆవేదన, కొంచెం వినండి. అమ్మాయిలు, ఆంటీలు, చెల్లెమ్మలు, అక్కయ్యలు, అందమైన అమ్మాయిలు, అప్సరసులు, ప్లీజ్ మీరు డ్రైవ్ చేసేటప్పుడు ఒక డ్రైవర్నైనా పెట్టుకోండి, లేదా మీరైనా డ్రైవింగ్ బాగా నేర్చుకొని డ్రైవింగ్ చేయండి ప్లీజ్. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఈ రోజు నాకు ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. అదేంటంటే, నేనేమో ఒక కరెక్ట్ వేలో వెళ్తున్నా, ఆపోజిట్ నుంచి ఆ అమ్మాయి వచ్చి సడన్ గా వచ్చి గుద్దేసింది. పోనీ గుద్దేసింది కదా, కన్సర్న్ ఏమైనా చూపి సారీ చెప్తుందేమో అనుకున్నా. సారీ లేదు, ఏమి లేదు, బండి ఎత్తుకుందా స్వయం అని వందలో వెళ్ళిపోతుంది. నేను చూస్తానే ఉన్నా, ఏంట్రా బాబు అని. ఇదొకటే కాదు, ఇలాంటివి చాలా జరిగాయి. లెఫ్ట్ ఇండికేటర్ వేసి రైట్ వెళ్ళడం, రైట్ ఇండికేటర్ వేసి లెఫ్ట్ వెళ్ళడం, చాలా అంటే చాలా. ప్లీజ్ అండి, మా మగాళ్ళ నుంచి ఇది ఒక చిన్న ఆవేదన, ప్లీజ్ ఒక డ్రైవర్నైనా పెట్టుకోండి, లేదా మీరైనా డ్రైవింగ్ బాగా నేర్చుకుని డ్రైవింగ్ చేయండి ప్లీజ్. అండ్ నేను అందరు ఆడవాళ్ళకి చెప్పలేదు, కొంతమంది ప్రో రైడర్లు కూడా ఉన్నారు, బట్ కొంతలో కొంతమందే ఉన్నారు. ప్లీజ్ మీరు కొంచెం డ్రైవింగ్ నేర్చుకుని డ్రైవింగ్ చేయండి ప్లీజ్. మీ వల్ల మగాళ్ళు ప్రాణాలు పోతాయండి. మేము వచ్చి మిమ్మల్ని గుద్దినా మాదే తప్పు, మీరు వచ్చి మమ్మల్ని గుద్దినా మాదే తప్పు. అట్లా ఉంది సమాజం, ఏం చేయమంటారు? ప్లీజ్ అర్థం చేసుకోండి.